చాలా రోజుల తర్వాత పనీర్ బటర్ మసాలా తినాలనిపించిందండి. ఇంకా మా మమ్మీని అడిగితే నువ్వే చేసుకో అని చెప్పింది. ఇంకా నాకు ఎలాగో ప్రాసెస్ వచ్చు కాబట్టి ఇంకా వెంటనే టక్ టక స్టార్ట్ చేశాను. సో హోమ్ మేడ్ బటర్ ఉంది మా ఇంట్లో and organic oil 2 spoons add చేశాను. సో యాడ్ చేసిన తర్వాత హోల్ గ్రెయిన్ మసాలాలు కొంచెం యాడ్ చేశాను. అది యాడ్ చేసిన తర్వాత ఆనియన్ పేస్ట్ గ్రైండ్ చేసుకొని అది ఆయిల్లో యాడ్ చేసి ఒక 2 to 3 minutes light golden brown వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి టమాటోస్ కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అది కూడా ప్యాన్లోకి యాడ్ చేసి ఒక 3-4 మినిట్స్ అలాగే పెట్టాను. లైట్గా మనకి ఆయిల్ పైకి వస్తుందనగానే ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్, జీరా పౌడర్ వేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. సో ఇది వేసుకున్న తర్వాత కాజు కూడా మనం పేస్ట్ చేసి పెట్టుకోవాలంటే కాజు అనేది అడుగు అంటుతుంది. సో వాటర్ మాత్రం దానికి క్వాంటిటీ సరిపడంత వాటర్ వేసి చూసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు అంటుతుంది ఎందుకంటే కాజు పేస్ట్ వేసాం కాబట్టి. లాస్ట్ 5 to 10 minutes దింపే ముందు పన్నీర్ వేసుకొని మీరు మంచి మంచి చపాతీతో పూరితో తింటే మాత్రం సూపర్ ఉంటుంది.